పాడైపోయిన దాగుబడతానికి పడిపోయిన తలాల్లో పాడైపోయిన తలాల్లో కట్ట పడుకుంటా పిల్లలు నీ ఏడుపు పోదు నీ కన్నీరు పోదు నీ పయాసు పోదో నీవనుకున్నాను పోదు చాలా సార్లు శిక్షించాను కొట్టాను ఒక రోజుని నేను చెప్పినట్టు ప్రాణానికి సముద్రలకి వెళ్ళొద్దంటే వెళ్తే కొట్టి గేటెన్ కలిసిన పాకం కల సంతోషాన్ని నీ కన్ను చూడు చూడన్నాను అక్కడికి వెళ్ళి ఎడుతున్నాడు నా కన్న పెట్టదంట నా కన్న ఏ తిరగబడ్డా నేను కదర్చుకున్నాడా ఒక్కటి నీ తావాసం శాఖవాడి అయితే మొండుకోళ్ళు చేతులు సేతులు ఊరేగులు తావాసం కానీ నీ పిల్లగా వెళ్ళిందంటే నీ పిల్లకి శాఖవాడి పట్టింది తిప్పే మన బిడ్డలను జాగ్రత్తగా పెంచాం ఆడబిడ్డల విషయంలో ఎన్నో ఇష్టం ఎదురయ్యే బిడ్డలకి నాకు ఆటకు వచ్చింది అమ్మా గో పలాను వెళ్ళేలాగా అంటున్నాను పలాలు ఆ సోటికి వెళ్ళొద్దు ఆ తామస్తా నువ్వు ఎక్కడొద్దు ఆ పిల్లలతో నువ్వు తిరగద్దు ఫోన్లో మాట్లాడుకుంటా ఇలా టీవీలో చూద్దాం పలాని పిల్లలతో అమ్మా నేను ఎల్లబడి నిన్ను కూడా మాట్లాడమంటున్నాను అని చెప్పింది అమ్మా ఆ పెంపగులను పెంచాల ఫలాని పెడుతు మాట్లాడమని నాకు పోనిస్తుంది నీ వద్దు ఆ తలాంటి మళ్ళీ ఇప్పుడు నన్ను మాట్లాడినా అమ్మ అన్నారు తిరిగి వచ్చేసి మేం కాకాలనుకుని వెళ్ళొద్దు ఆ మనిషితో తావాసం చేయొద్దు ఆ పిల్లతో తావాసం చేయొద్దు ఆ పిల్లలాంటిది దెయ్యం దెయ్యం ఏం చేస్తుంది దేవుడిని చూపెడతా వాక్యాన్ని చదువుకోమంటదా పరిశుద్ధంగా బతకమంటదా నీతిగా బతకమంటదా పరలోకాన్ని చూపెడతా పేమ పెట్టి దేవుడి పెట్టి పేపెట్టిదా కారిపోయిన ప్రేమతో పతమ చేతలు ఏమైనా పెట్టాయి ఇలాంటి అనుమాలు ఇప్పుడు నాకు ఎన్నో కేసులు ఎంతో బాగా పెంచింది బిడ్డని ఎన్నో బంగాల్లో పెంచిందంట అంటే బిడ్డని ఉద్యోగతలు లేదంట ఉద్యోగత్లు అయితే ఆ పిల్ల తల్లి మాట లేదంట ఆ తల్లి మనసుని కేడుతుందంట ఒక సేవకరాలు ఇంట్లో ఇది జరిగింది అది నాకు తెలిసింది నేను చాలా ఏ సేవకరాలను బాగా పంచబువా ఆ బిడ్డని ఎక్కడికన్నా చదువుకుంటా నన్ను తెలిసింది చదువుకొని కొద్ది ఎక్కడ జాబ్ చేసుకుంటున్నా తెలిసింది బిడ్డ జీవితం అలా తిరిగి రాకుండా అయిపోయింది అయ్యే నా క్రైస్తవులు కాదు అంచుడు తల్లి ఎడుతుంది ఇలాంటి ఎన్నో సేవకురాలుగా తెలుస్తాయి ఎన్నో భయంకర విషయాలు తెలుస్తాయి నేను ఏడుస్తాను అందుకే సంగమ నా పిల్లలు చెప్పిందంటే కదా సంగమ నా పిల్లలు ఎంతవరకు నలభై సంవత్సరాలు అవసలు సేవకులతో అనుముందే విశ్వాసుల పిల్లలు ఎలా ఉంటారు అను ముందే సేవ మీద పడి భక్తి ఏను ఎలా ఉంటుందో ఉంది నా గుడ్డలు కొట్టుకుంటా ఉంటాయి నీ సంఘం ఎవరికాడ పెరిగేవు ఈ బిడ్డ కాడ పెరిగింది ఈ బిడ్డ ఏ తల్లి ఈదుల్లో చెప్తుంది సుభార్త ఈదురు అందరికీ చెప్పిన తల్లినా ఈ ఏంటని మీ సాధ్యము ద్వారా నా దేవుడికి అవమానం కలగకూడదని బాధ నాకు ఉంది మీ సాధ్యం ద్వారా పని పాడవకూడదు నేను ఎడుతున్నాను కాడ మీ సాధ్యము ద్వారా నాని కుంగిపోకూడదు అని మీరు ష్యాగము చేసే ప్రభు బతికితే నేను తలెత్తుకుంటాను ఒక్క హోజుని నేర్చే నేను ఊహ శుభార్ చెప్పను నా పిల్లల సంగతి ఏదంటే నా బిడ్డ నిలబడి చెప్తున్నాడు అప్పుడు ప్రభు నేను ఒక నిబంధన చేసుకున్నాను అయ్యా ఈ నీ సేవ చేస్తాను ఇన్నాళ్ళ పెట్టి నా పిల్లలు ఎత్తు చూపెడుతున్నా లేదు నీ పిల్లలు ఏంటి నువ్వు చెప్తున్నాను నాతో చెప్తున్నాడు నీ పిల్లల విషయం ఏంటని అడుగుతున్నాను నేను అడిగాడు దేవుడి సన్నిధి చెప్తున్నాను నా పిల్లలు ఇష్టమర్చి చెప్పినారు ఇంకా నేను ఎవరు చెప్పను అని కొన్ని రకాల కుంగిపోతే అప్పుడు దేవుడు ఒక్క ఎవరో బలమైన ఎవరికి ఈ బోధ వింటామంటే అని నాకు నాకు సాక్ష్యం ఎత్తాను నా పిల్లల గురించి అప్పుడు నేను నిలబడ్డాను ఉన్నానయ్యా నేను నీకు సాక్ష్యతాను ఈ ఉపదేశంతో పెరిగిన కదా అరీలు ఈ రోజు నాకు సాక్ష్యం ఎత్త బలందరూ నీ కోరుకుల గురించి నేను నిలబడ్డాను నీ బిడ్డ సాధ్యం బాగోవాలా నీ పిల్లల సాధ్యం బాగోవాలా నువ్వు తల్లి పక్కకి ఏ ఇంటికి పంపకూడదు ఏ పక్క పిల్లతో పంపకూడదు ఇలాంటి వందలు ఎవరి బిడ్డ తల్లి వెళ్ళి పాడైపోయినది ఆ తల్లి నోది తల్లి నేను చూస్తున్నాను నేను ఎప్పుడు ఆ తల్లి మనసు ఎత్తే తల్లి నేను చూస్తున్నాను కన్నీరు కాదు సేవ నేను చూస్తున్నాను నీ సంగమ నా పిల్లలే సంగమ గురించి మీరు ఎందుకు నేను అంటున్నారంటే నా దేవుడు ఎడుతున్నాడు నా దేవుడికి ఎక్కడ బలమైన ఒకసారి కూలిమె

అసలు పని చేద్దాం మనం అనాకులు చచ్చిపోతున్నాను పులి చంపినట్లుగా శత్రులను చంపుతాం శత్రుని కాదు పోల్గడదాం మన పిల్లలగా వాళ్ళను ఏడుద్దాం అటు బిడ్డకి ఎన్నో మన అందరికి దశేసిన కాక